వైసీపీ వర్సెస్ కూటమి, ఈ రెండిట్లో జనాలు, ఆంధ్రప్రదేశ్ జనాలు ఎవరి వైపు ఉన్నారు? కూటమి వైపు, జగన్ వైపు? ఈ రెండిట్లో ఒకటి ఖచ్చితంగా కామెంట్ చేయండి. గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి, హానెస్ట్గా నిజాయితీగా కామెంట్ చేయండి. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో పురుడు పోసుకున్న మెడికల్ కాలేజీల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో ప్రైవేటు పరం చేయడం పట్ల తీవ్ర వ్యతిరేకత ఎదురవుతున్న సంగతి తెలిసిందే. దీని మీద వైసీపీ శ్రేణులు ఇప్పటికే పోరుబాటు పట్టాయి. వరుసగా రౌండ్ టేబుల్ సమావేశాలను కూడా నిర్వహిస్తున్నాయి. రీసెంట్గా వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం మెడికల్ కాలేజీని కూడా సందర్శించారు. ప్రైవేటీకరణ, పీపీపీ విధానానికి మద్దతుగా జనం మద్దతును కూడగట్టారు. అదే సమయంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కూడా చేపట్టింది వైసీపీ. ప్రస్తుతం ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరంగా సాగుతుంది. సేకరించిన సంతకాలన్నింటినీ గవర్నర్కి అందజేయనున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ పరిస్థితుల మధ్య కేంద్రం అనూహ్య నిర్ణయాన్ని తీసుకుంది. ఇక్కడ ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో పీజీ సీట్లను భారీగా పెంచింది. గైనిక్, జనరల్ మెడిసిన్, ఇతర స్పెషాలిటీ కోర్సుల్లో ప్రస్తుతం ఉన్న వాటికంటే అదనంగా నూట ఆరు సీట్లు మంజూరు చేసింది. వాటిని భర్తీ చేయడానికి అవసరమైన ప్రతిపాదనల్ని నేషనల్ మెడికల్ కమిషన్ ఆమోదం తెలిపింది. ఈ విషయాన్ని స్వయంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యయాదవ్ తెలిపారు. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్మాణాన్ని పూర్తి చేసుకుని ప్రస్తుతం తరగతులు కొనసాగుతున్న ఐదు విద్యా కళాశాలల్లో, వైద్య కళాశాలల్లో కొత్తగా వచ్చిన సీట్లు అరవై వరకు ఉన్నాయి. ప్రస్తుతం పీజీ వైద్య విద్యలో ప్రభుత్వ వైద్య కళాశాలలో ఒక వెయ్యి ఏడు వందల అరవై మూడు బ్రాడ్ స్పెషాలిటీ, నాలుగు డిప్లొమా కోర్సు సీట్లు ఉండగా వాటి సంఖ్య ఇప్పుడు పెరిగినట్లయింది. పదకొండు కళాశాలలు కలిపి నూట ఆరు సీట్లు కొత్తగా మంజూరయ్యాయి. జనరల్ మెడిసిన్ ఇరవై, గైనకాలజీ ఇరవై, పీడియాట్రిక్ ఇరవై ఆరు, ఎనస్థీషియా పన్నెండు, రేడియాలజీ నాలుగు, ఇతర విభాగాల్లో మరికొన్ని సీట్లని మెడికల్ కమిషన్ కేటాయించింది. వీటితో పాటు ఐదు విద్యా వైద్య కళాశాలల్లో పైజీ పీజీ సీట్లు పెంచడానికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా ఎన్ఎంసీ ఆమోదించింది. ఫలితంగా మచిలీపట్నం మెడికల్ కాలేజీ పన్నెండు, నంద్యాల పదహారు, రాజమహేంద్రవరం పదహారు, విజయనగరం పన్నెండు, ఏలూరు నాలుగు సీట్లు పెరిగాయి. గుంటూరు మెడికల్ కళాశాలల యొక్క రేడియాలజీ విభాగం నాలుగు, ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఎమర్జెన్సీ మెడిసిన్ నాలుగు, పీడియాట్రిక్ నాలుగు, అనంతపూర్ పదిహేడు, కడప ఏడు, కర్నూలు నాలుగు, శ్రీకాకుళం ఎనిమిది సీట్లు అదనంగా లభించాయి. దీన్ని చూసి వైసీపీ ఒకే ఒక్క క్వశ్చన్ అడుగుతోంది. ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అసలు ఏపీలో కన్స్ట్రక్షనే చేయలేదని, ఇంకా మొదలే అవ్వలేదని, ఫండ్సే ఇవ్వలేదని కూటమంది కదా, మరి ఇన్ని కేంద్రం ఎట్లా ఇచ్చింది? అయితే జగన్ మీద మీరు చేసిన విష ప్రచారానికి కేంద్రమే సమాధానం చెప్పింది కదా అంటూ వైసీపీ, వైసీపీ అనుకూల మీడియా, వైసీపీ అనుకూల సోషల్ మీడియా నేరుగా కూటమిని ఇప్పుడు ప్రశ్నిస్తున్నాయి.